అందరికీ నమస్కారం. మన జీవితంలో కొన్నిసార్లు విన్న మాటలు, చదివిన పద్యాలు అచ్చం ఒక నిధిలాంటివి తెలుసా? అవి మన భవిష్యత్తునే మార్చేయగలవు. మరి ఈరోజు మనమందరం కలిసి యోగి Vemana మనకోసం దాచి ఉంచిన ఒక అద్భుతమైన జ్ఞాన నిధిని తెరబోతున్నాం.
నిజమే, కొన్ని ఆలోచనలు నిధికన్నా విలువైనవి. వాటిని మనం జాగ్రత్తగా మనసులో దాచుకున్నామంటే చాలు, మన భవిష్యత్తును మనమే ఎంతో అందంగా తీర్చిదిద్దుకోవచ్చు.
సరే, అయితే ఇంక అస్సలు ఆలస్యమొద్దు. యోగి Vemana మనకు పద్యాల రూపంలో ఇచ్చిన ఆ నిధిపెట్టెను తెలిచి ఒక్కొక్క రహస్యాన్ని బయటకు తీద్దామా? పదండి.
ఓకే, ఈ నిధిపెట్టెలో మనకు దొరకబోయే మొదటి రత్నం సంకల్పశక్తి గురించి చెబుతుంది. అంటే మనం ఏ పని చేసినా మనస్సులో ఏమనుకుంటున్నామో దానికున్న పవర్ గురించన్మాట.
చిత్తశుద్ధి గలిగి చేసిన పుణ్యంబు కొంచెమైన నదియు కొదువకాదు, విత్తనంబు మర్రి వృక్షమునకు ఎంత విశ్వదాభిరామ వినురవేమా.
వావ్, ఎంత అద్భుతమైన పోలిక కదూ! ఆలోచించండి, ఒక చిన్న మర్రిగింజ ఎంత చిన్నగా ఉంటుంది, కాని అది పెరిగి ఎంత పెద్ద మహావృక్షమవుతుంది. Vemana గారు అదే చెప్తున్నారు. మనం స్వచ్ఛమైన మనసుతో చేసే చిన్న మంచి పని కూడా అంతే పెద్ద గొప్ప ఫలితాన్నిస్తుంది.
మరి ఈ విలువైన పాఠాన్ని మనం ఎలా ఉపయోగించుకోవాలి? చాలా సింపుల్. అందరూ చూస్తున్నారని గొప్ప కోసం 10 బొమ్మలు పంచడం కన్నా మన స్నేహితుడికి ప్రేమగా ఒక్క బొమ్మ ఇచ్చినా చాలు. అలాగే పైకి గట్టిగా దొంగగా సారీ చెప్పకంటే నిజంగా తప్పు తెలుసుకుని నెమ్మదిగా నిజాయితీగా సారీ చెప్పడం ఎంతో ఉత్తమం కదా?
సరే, ఇప్పుడు మన నిధిపెట్టెలోంచి రెండవ రత్నాన్ని బయటకు తీద్దాం. ఇది చాలా ముఖ్యమైన పాఠం. పైకి కనిపించేదాన్ని చూసి వెంటనే నమ్మేయొద్దని చెబుతోంది. కొన్నిసార్లు మనం చూసేదానికి నిజానికి చాలా తేడా ఉంటుందన్నమాట.
మేడిపండు చూడ మేలిమయుండును, పొట్టవిప్పి చూడ పురుగులుండు, బిరికివాని మదిని బింకమీలాగురా విశ్వదాభిరామ వినురవేమ.
చూడండి, మేడిపండు బయటకు ఎంత అందంగా ఎర్రగా తినాలనిపించేలా ఉంటుంది. కాని దాన్ని తెరిచి చూస్తే ఏముంటుంది? పురుగులు. Vemana గారు చెప్పేది ఇదే. కొంతమంది మనుషులు కూడా అంతే. పైకి చూడటానికి చాలా మంచివాళ్లలా కనిపిస్తారు, కాని లోపల మంచి గుణం ఉండకపోవచ్చు. అందుకే పైకి కనిపించే రూపాన్ని చూసి మోసపోవద్దు.
ఇక మన ప్రయాణంలో మూడవ రత్నం, ఇది మన స్నేహితుల గురించి. మనం ఎవరితో ఉంటామో వాళ్ల ప్రభావం మనమీద ఎంత ఉంటుందో ఈ పద్యం చాలా చక్కగా వివరిస్తుంది.
వేరుపురుగు చేరి వృక్షంబు చెరచు, చీడపురుగు చేరి చెట్టు చెరచు, కుత్సితుండు చేరి గుణవంతు చెరచురా విశ్వదాభిరామ వినురవేమా.
ఎంత నిజం కదా! ఒక పచ్చగా బలంగా ఉన్న చెట్టు, దాని వేరుకు ఒక చిన్న పురుగు పట్టిందనుకోండి, ఏమవుతుంది? నెమ్మదిగా చెట్టు మొత్తం పాడైపోతుంది. సరిగ్గా అలాగే ఒక్క చెడ్డ స్నేహితుడు చాలు మంచి గుణాలున్న వ్యక్తిని కూడా చెడగొట్టడానికి. అందుకే స్నేహితులను ఎంచుకోవడంలో చాలా జాగ్రత్తగా ఉండాలి.
చూశారా, Vemana పద్యాల నిధిపెట్టెలోంచి ఎన్ని అద్భుతమైన విషయాలు నేర్చుకున్నామో? ఇప్పుడు మనం నేర్చుకున్న ఈ జ్ఞానంతో మన సొంత నిధిపెట్టెను నింపుకోవాలి.
సో ఈరోజు మన నిధి సంచిలో ఏమేమున్నాయి ఒక్కసారి చూద్దామా? మొదటిది స్వచ్ఛమైన మనస్సు. దాంతో చేసే చిన్న మంచి పనైనా సరే చాలా పవర్ఫుల్. రెండవది స్పష్టమైన చూపు. అంటే పైకి కనిపించేదాన్ని కాదు, దాని వెనకున్న నిజాన్ని చూడాలి. ఇక మూడవది మంచి స్నేహితులు. మనల్ని ఎప్పుడూ మంచి దారిలో నడిపించే వాళ్ళనే ఎంచుకోవాలి. ఇవి మన జీవితాంతం ఉపయోగపడే రత్నాలు.
జ్ఞానం ఒక దీపం లాంటిది. మనం ఒక దీపంతో ఇంకో దీపాన్ని వెలిగిస్తే వెలుగు పెరుగుతుందే కాని తగ్గదు కదా. అలాగే జ్ఞానాన్ని కూడా పంచుకున్న కొద్దీ పెరుగుతుంది. మరి ఈరోజు మనం తెలుసుకున్న ఈ అద్భుతమైన విషయాల్లోంచి ఒక్కటైనా సరే మన స్నేహితులతో, మన ఇంట్లో వాళ్లతో పంచుకుందాం. ఏమంటారు?